హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? సూపర్ కదా? నేను కూడా చాలా బాగున్నానండి. సో ఈరోజు అయితే చిన్న స్టోరీ చెప్తాను మీకు. <laughs> అంటే గోల్డ్ రిలేటెడ్ స్టోరీ ఏనండి. మన టాపిక్లో గోల్డ్ అనేది మన మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. <laughs> సో దాని చుట్టూ జరిగే విషయాలే మనం మాట్లాడుకుంటున్నాము. సో ఈరోజు ఒక చిన్న స్టోరీ చెప్తాను, బట్ కొంచెం ఎమోషనల్గా అనిపిస్తుంది నాకు, అనిపించింది. <laughs> మీకు అనిపిస్తుంది లేదు నాకు తెలియదు, చెప్పిన తర్వాత మీరు కామెంట్ చేయండి. యాక్చువల్లీ ఒక అమ్మాయి ఉంది అనమాట. నేను చూస్తున్న అమ్మాయి అంటే మా ఇంటి చుట్టుపక్కల పెరిగిన, అంటే నా మాకు రిలేషన్ ఏం కాదు. వాళ్ళ ఫ్యామిలీ ఏంటి అని అంటే నాన్న కూలి పనులకు వెళ్ళడము, అలాగా కొంచెం ఎంతో కొంత పొలం ఉంది, ఆ పొలం చేసుకోవడము, అలాగే గేదెలు అట్లా ఉండేదన్నమాట. వాళ్ళ అమ్మాయి నాకన్నా చిన్నది, చిన్నది కదా, వాళ్ళు మమ్మల్ని అక్క అక్క అని మమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారు. కొంచెం కష్టంగానే భారంగానే గడిచేదిలేండి వాళ్ళ చిన్నప్పుడంతా, అట్లనే అయిపోయింది అదంతా. సో ఇంకా వాళ్ళ నాన్న ఏదో కష్టపడి అప్పో సొప్పో చేసి అమ్మాయికి పెళ్ళి కూడా చేసేసాడు. ఆబ్వియస్లీ అండి, ఎంత చెట్టుకి అంతగాలే అని. సో ఆ తండ్రి ఎలాంటి అల్లుడిని తీసుకురాగలడు, తన స్తోమకు తగ్గ అల్లుడినే తీసుకొస్తాడు కాబట్టి. సో కొంచెం అదే లెవెల్ ఆఫ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఇంటికే అమ్మాయి వెళ్ళడం జరిగిందనమాట. అక్కడ కూడా మామూలే, ఏదో పనులకి వెళ్ళడము, కష్టపడ్డము, మొత్తం అందరూ ఏదో నడుస్తుంది, గడుస్తుంది, బాగానే గడుస్తుంది. అమ్మాయికి మళ్ళీ ఒక అమ్మాయి పుట్టిందనమాట. ఎలాగో అమ్మాయిలు అమ్మాయిలు అంటే మనకి చాలా ఇది ఉంటుంది కదండి. ఆడపిల్ల పుడితే మనం లక్ష్మీదేవిలాగా చూసుకుంటాము, అల్లారు ముద్దుగా పెంచుకోవాలనుకుంటాము, దానికి మంచి మంచి బట్టలు నగలు అన్నీ వేసుకొని చూసుకోవాలనుకుంటాం కదా. సో తల్లులు ఎట్లా ఉంటారంటే వాళ్ళ రిఫ్లెక్షన్ కింద చూసుకుంటారు కూతుళ్ళని, అంతే కదా. నా అలాగే నా కూతురు నాకన్నా బాగుండాలి నా కూతురు అనుకుంటారు కదా. సో తల్లులకి బాగా ఎక్కువగా ఉంటుంది అలా అందంగా అల్లారు ముద్దుగా పెంచుకోవడము, అలా పిల్లల్ని చూసుకోవడము అని చెప్పేసి కదా. అలాగే ఆబ్వియస్లీ తల్లి కదండి, అలాగే ఆలోచిస్తుంది. సో దానికోసం అని చెప్పేసి చిన్నప్పుడు ఏం చేయలేకపోయినా ఐదో ఏడు వచ్చేసరికి దానికోసం అని చెప్పి, ఆ పిల్ల కోసం అని చెప్పి రూపాయి రూపాయి కూడబెట్టి ఎలా అయినా సరే బంగారు వస్తువు కొనాలి, నా కూతురికి నేను గొలుసు చేయించాలి అన్న ఉద్దేశంతో కష్టపడి ఒక గొలుసు అయితే చేయించింది అనమాట. చేయించిన తర్వాత నాకు చెప్పింది, అక్క పాపకి ఇది కొన్నాను, ఎంత అయింది అని చాలా హ్యాపీగా సంతోషంగా చెప్తుంది అనమాట. సో చూసాను, దాని కళ్ళల్లో ఆనందం చూసాను, బాగుంది. కానీ డైరెక్ట్గా చెప్పలేకపోయాను ఆ టైంలో. నాకు అనిపించింది ఇది చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే ఉంది, దీనికి ఏమీ ముద్దు ముచ్చట ఏమి తీరిపోలేదు, తను ఏమీ వేసుకొని తిరగలేదు, ఈ రోజుకి కూడా ఏదో బొందు ఉంటుంది, అది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు తాకట్లకి వెళ్తుందో తెలీదు.
అలా అలాగా ఏదో నడిపించేస్తుంది. ఆ నల్లపూసలు ఉన్నాయి అంటే ఏదో అత్తగారిది తనది అలా నలుగురి మధ్యలోనే ఏవేవో వేసుకొని కాలక్షేపం చేస్తారు. పెళ్ళిళ్ళు పేరెంటాలకి వెళ్ళినప్పుడు చేసేస్తుంది, అయిపోతుంది, గడిచిపోతుంది, గడిపించేస్తుంది. అయితే దాని కూతురికి మాత్రం వస్తువు కావాలి. నేనే మరి నువ్వు ఇది అంతా దీని లైఫ్లో అంతా ఎప్పుడూ ఏమి సంతోషంగా దానికి కావాల్సింది ఏం చేసుకోలేదు కదా, సో తన కోసం చేసుకోవచ్చు కదా, ఎందుకు ఆ బుడ్డ దాని మీద అంత పెట్టుకొని దానికోసం ఏదో చేయాలని తాపత్రయం. ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు ఆ పిల్ల కోసం అని చెప్పి చాలా కష్టపడి వస్తువు కొన్నారు ఆ పిల్ల కోసమే. అయితే ఆ పిల్లకి ఇప్పుడు ఇస్తారా అండి? వేసి బయటకు పంపుతామా? పంపం కదా, అది మన దగ్గరే ఉంటుంది, లోపలే ఉంటుంది. ఆ పిల్లకి ఊహ తెలిసి ఆ వస్తువులు జాగ్రత్త చేసుకునే వయసు వచ్చే వరకు కూడా మనం వస్తువులేమి ఆ పిల్లకి ఇవ్వము. సో అలాంటప్పుడు అలాగే ఆ పిల్ల కోసం నువ్వు ఒక వస్తువు కొన్నావు, ఆ పిల్లకి ఒక ఇరవై ఏళ్ళు వచ్చి దానికి పెళ్లి చేసేటప్పుడు ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో, నా పిల్లకి లోటు ఉండకూడదు అన్న ఉద్దేశంతో నువ్వు వస్తువు కొన్నావు. ఇరవై సంవత్సరాల తర్వాత ఆ పిల్లకి ఆ వస్తువు పాతగా పాత వస్తువు కింద కనిపించవచ్చు, లేదా అప్పుడు ఆ వస్తువు మోడల్ మారిపోయి వేరే కొత్త వస్తువులు వేసుకుంటూ అందరూ ఉన్నప్పుడు ఆ పాత వస్తువు వేసుకోవాలని అనిపించకపోవచ్చు. సో దానికి ఇంకా టైం ఉంది. సో ఇరవై సంవత్సరాల తర్వాత నువ్వు ఆ పిల్లకి ఆ పెళ్లి సందర్భంగా ఆ పిల్లకి ఆ వస్తువును అప్పచెప్తావు. సో అప్పటి వరకు టైం ఉంది. సో చాలామంది తల్లులు ఇలాగే ఆలోచిస్తారు. అంతెందుకంటే నేను కూడా కొన్ని సందర్భాల్లో అలాగే ఆలోచించాను, మా అమ్మాయికి బాగుంటుందా బాగోదా ఈ వస్తువు అని. దానికి బాగుంటుంది, దానికి కూడా నప్పుతుంది అనుకున్నప్పుడు నేను కొనేదాన్ని, ఎందుకు తనకి నాకు ఉపయోగపడిపోతాయి అన్న ఉద్దేశంతో. సో నేనేమంటున్నానంటే ముందు మిమ్మల్ని చూసుకోండి, మీరు సంతోషంగా ఉండండి. మీకుండేది ఈ ఇరవై సంవత్సరాల కాలమే కదా. సో పిల్లలు పెద్దలు అయిపోయిన తర్వాత మనకి మనకే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, వాళ్ళని వేసుకోవాలి ఆ సరదా ఉండదు. ఆ వయసులో ఉన్నప్పుడు వేసుకోవాలనే సరదా ఉత్సాహం ఉన్నప్పుడే మనం కూడా దాన్ని ఉపయోగించుకోగలుగుతాం. మన మన రూపులు కూడా మారిపోతూనే ఉంటాయి. సో ఉత్సాహము ఉండదు, అంత ఎనర్జీ ఉండదు. సో ఇంకా పెద్ద బాధ్యతలు అయిపోతాయి, నానమ్మలు తాతమ్మలు అయిపోతాం. సో అప్పుడేమైనా వేసుకోగలుగుతామా? అప్పుడేమైనా చేయగలుగుతామా? లేదు కదా. సో కాబట్టి నీకున్న ఈ ఇరవై సంవత్సరాల కాలంలోనే నీ గురించి ఆలోచించుకో. సో ఆ కష్టపడి కొన్న వస్తువు ఏదో మీకు నప్పే విధంగా, మీరు వేసుకునే విధంగా, మీకు ఉపయోగపడే విధంగా కొనుక్కోండి. అదేంటండి పిల్లలు కొనొద్దని చెప్తారా? లేదండి, పిల్లలు కొనొద్దని చెప్పట్లేదు. మీ దగ్గర ఉన్న వస్తువు ఏదైనా అవసరం వచ్చినప్పుడు మీ పిల్లలకే కదా ఇస్తాము. మన పిల్లల కోసం వాడకుండా ఇంకేం చేస్తాం చెప్పండి అవసరం వచ్చినప్పుడు. సో మీకు ఇంకా ఓపిక ఉండి ఆ ఆ టైంకి, ఆ పిల్లకి పెళ్ళి టైంకో లేకపోతే పెద్దదైనప్పుడు మీరు ఏదైనా చేయించాలనుకుంటే మీకు ఓపిక ఉంటే కొత్తది కొనివ్వండి. కొత్తది లేదండి మేము మాకు ఓపిక లేదు మేము కొనలేము అనుకుంటే మీ దగ్గర ఉన్నదే ఇచ్చేసేయండి. ఏదైనా ఒకటే కదా. సో కాకపోతే నేను ఏం చెప్తున్నానంటే పిల్ల కోసము అని పేరు పెట్టి ఆ పిల్లకి ఆ పిల్లకు ఊహ తెలీదు, ఆ వస్తువు అంటే ఏంటో కూడా తెలీదు. ఆ సమయంలోనే ఆ పిల్ల కోసము అని కొనడం కంటే కూడా మీరు మీకు ఉపయోగపడే విధంగా ఆ వస్తువులు ఏదైనా కొనాలి అనుకుంటే ఆ బంగారు వస్తువులు కానీ కొనుక్కోండి. అంతేగాని పాపం ముక్కు ముక్కు మొహం తెలియని పిల్లలకి వాళ్ళ పేరు మీద పెట్టి వాళ్ళకి కొనడము అనవసరము. వాళ్ళకు కొనాల్సిన సమయం సందర్భం వచ్చినప్పుడు వాళ్ళకి కొనివ్వండి, ఓకేనా? సో పిల్లలకి ఒకవేళ ఆడపిల్లలు ఉన్నట్లయితే మనం ఏ వయసు నుంచి ఎలా బంగారం కొంటే బెస్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడతానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.